నమస్తే, నేను మిచారి, Akshara Media కు స్వాగతం. కర్నూలు జిల్లాలో నేను రిపోర్టర్గా పనిచేస్తున్నప్పుడు నా అనుభవాలు, జ్ఞాపకాల్ని అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ ఆదివారం నాడు నాకు అనుభవం జరిగింది, చెప్పాలనుకుంటా. ఈ ఆదివారం రోజు నేను కర్నూలు జిల్లాకు ఆంధ్రజ్యోతి బ్యూరోగా వెళ్ళిన తర్వాత ఒకానొక రోజు హైదరాబాద్ నుంచి మఫ్సిల్ డెస్క్ ఇన్ఛార్జ్ రావటం, జిల్లాలో రిపోర్ట్ అందరూ పిలవటం, మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ సందర్భంగా మహానంది రిపోర్టర్ శ్రీనివాసులు రెడ్డి అని ఒక అతను ఉండే. అతను నాకేంటంటే కులం అనేది ఏదో మన పుట్టుకతో వచ్చిందంటే చాలా పొరపాటు అండి. మన వాళ్ళు చేసిన వృత్తి ఆధారంగా ఆ కుటుంబానికి అదే వృత్తి పేరుతోటి కులం అనేది ఒకటి వస్తుంది తప్ప కులం అనేది ప్రత్యేకంగా ఉండదు అన్న నిజం తెలిసింది. ఎంతోమంది వృత్తులను బట్టి కులాలు వచ్చినాయి తప్ప వేరే కాదు అని పరిశోధన గ్రంథాలు చెప్పారు, పుస్తకాలు రాశారు. కానీ నాకు ఆ రోజు అనుభవంలోకి వచ్చింది ఏమని, కులం అంటే వృత్తిని బట్టి వచ్చేది తప్ప అది ప్రత్యేకంగా ఏమి కాదు అని. ఇవాళ మనం కులం పేరుతోటి రిజర్వేషన్లను రాజకీయాలకు తన్నుకుంటున్నాం, జనాల్ని కులాల పేరు విడదీసి రాజకీయాలు ఊటయించుకుంటున్నారు. వాస్తవానికి కులం అనేది లేదండి, కులం అనేది వృత్తిని బట్టి ఏర్పడేది అంతే. ఎందుకు చెప్తున్నానంటే ఆ మీటింగ్ రోజు అంత లిస్ట్ రాసిన, ఎవరు హాజరయ్యారు ఏం కదా అని. అందులో శ్రీనివాస్ రెడ్డి అని రాసిన, మహానంది రిపోర్టర్. అతను చూసి, సార్ నా పేరు శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి అంటాడు. తేడా ఏందయ్యా అంటే, నేను రెడ్డిని కాదు సార్, మా నాన్నగారు ఆ గ్రామానికి రెడ్డి అంటే పెద్ద అని, మా నాన్నగారు ఆ గ్రామానికి పెద్దగా పనిచేసింది కాబట్టి మా నాన్న రెడ్డి అంటారు, నన్ను కూడా రెడ్డి అంటారు అంతే. మేమంతా రెడ్డిగా పిలుస్తున్నారు తప్ప మేము రెడ్డం కాదు, మేము బీసీలము. అంటే రెడ్డి అనేది అతను చేసిన వృత్తి, వాళ్ళ నాన్న చేసిన వృత్తి ఏంటంటే ఆ గ్రామానికి పెద్ద అంటే మన మాల్ పటేల్, పోలీస్ పటేల్ అంతకుముందు ఉండేది, ఇది పట్వారీ వ్యవస్థ రద్దు కంటే ముందు ఏదో గ్రామ పెద్దగా వాళ్ళ నాన్న పనిచేశాడు కాబట్టి ఆయన అందరు రెడ్డి అని పిలిచేవారట. ఏం రెడ్డి బాగున్నావా, దండలు రెడ్డి అని. సో ఆ విధంగా వాళ్ళ కుటుంబానికి అందరికి కూడా రెడ్డి అనే తోక తగిలింది తప్ప మేము నిజంగా రెడ్లం కాదు, వృత్తిని బట్టి వచ్చింది అని చెప్పిండు ఆ శ్రీనివాసులు రెడ్డి. శ్రీనివాస్ రెడ్డి అనడానికి ఆయన ఒప్పుకోలేదు. అంతేకాకుండా సుబ్బారెడ్డి అని ఒకతను ఉండే పాణ్య రిపోర్టర్, అతను కూడా రెడ్డి కాదు, కానీ వాళ్ళ నాన్న కూడా గ్రామ పెద్దగా పనిచేసింది కాబట్టి అతన్ని రెడ్డి అనేది, అంటే సుబ్బారెడ్డి అని. నేను సుబ్బన్న అంటే వాళ్ళ మిస్సెస్ కోపం వచ్చి, సార్ మా ఆయన పేరు సుబ్బారెడ్డి, సుబ్బన్న కాదు అని. అంటే ఏంటంటే ఆ రెడ్డి అనేది అక్కడ హోదాను సూచించిందే తప్ప కులం కాదు అన్న నిజం నాకు అప్పుడు తెలిసింది. అంటే కులాలు అనేవి వృత్తిని బట్టి మనం చేసిన హోదాను బట్టి వచ్చినాయి తప్ప ప్రత్యేక కులం అంటూ సమాజంలో ఏది లేదు అన్న నిజం ఆ రోజు తెలుసుకున్న ఆ శ్రీనివాసులు రెడ్డి ద్వారా. కాబట్టి అయ్యా కులాలు మతాలు తలకు చస్తున్నాం. కులం అంటే ప్రత్యేకంగా ఏం లేదు. మనం ఏ పని చేస్తే ఆ వృత్తికి ఆధారంగానే ఆ కులం కిందకి లెక్క తప్ప కులం అంటూ ప్రత్యేకంగా అది పుట్టుకతో వచ్చేది కాదు, చేసిన వృత్తిని బట్టి వచ్చేది ఆ నిజాన్ని మనం తెలుసుకుంటే ఈరోజు సమాజంలో రాజకీయ నాయకులు ఓట్ల కోసం కులాలుగా విడదీస్తారు కదా, ఆ విడదీతని మనం అంగీకరించం. మా నాన్న రెడ్డి కాదు అంటే మా నాన్న రెడ్డి అంటే గ్రామ పెద్దగా పనిచేయలే కాబట్టి నేను రెడ్డి అంటే అవుతా. మా నాన్న ఫలానా చేయలే కాబట్టి నేను ఫలానా కులం ఎందుకు అవుతా? మా నాన్న ఉద్యోగస్తుడు, నేను ఫలానా కులం ఎట్లా అవుతా అనే ఆలోచన మనలో కలిగితే సమాజంలో కులాలని రెచ్చగొట్టి కులాల వారిగా సమాజాన్ని విడదీసి ఓట్లు సంపాదించుకున్న రాజకీయ నాయకులకు సరైన గుణపాఠంగా మారుతుంది. ఇది ఎప్పుడో పుస్తకాలు చెప్పారు, కానీ నేను కర్నూలుకు రిపోర్టర్గా వెళ్ళిన తర్వాత నాకు అది ప్రత్యక్షంగా అనుభవంలోకి వచ్చింది కాబట్టి మీతో పంచుకోవాలని. ఏది కులం అనేది వృత్తిని బట్టే తప్ప ప్రత్యేక కులం అంటూ ఏమీ లేదు అన్న నిజాన్ని చెప్పాలనిపించింది, చెప్తున్నాను.